అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే మనకి కరెంట్ అఫైర్స్కి ఇయర్ బుక్ అంటే మొత్తం ట్వంటీ ట్వంటీ త్రీకి జనవరి నుంచి డిసెంబర్ వరకు, సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ చేశారు ఈ బుక్. సో మొత్తం ఇయర్ మొత్తంలో జరిగిన కరెంట్ అఫైర్స్లో ఉన్న అన్ని అంశాలను తీసుకొని సో ఒక బుక్గా రిలీజ్ చేశారు. దీన్ని ఇయర్ బుక్ అని పేరు పెట్టారు. ఇది స్మార్ట్ వ్యూ పబ్లికేషన్ వాళ్ళది. సో జీవి ప్రసాద్ గారు. సో మనకి ప్రతి ఎగ్జామ్లో కూడా కరెంట్ అఫైర్స్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏపీ వాళ్ళు అయినా కూడా, తెలంగాణ అయినా కూడా, ఇప్పుడు ఏపీలో గ్రూప్ టూకి అయినా కూడా, అండ్ నెక్స్ట్ తెలంగాణలో జరగబోయే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ, సో ఇతర ఎగ్జామ్స్కి కూడా కంపల్సరీ కరెంట్ అఫైర్స్ యొక్క పాత్ర తెలుసు. మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన అంశాల మీద కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎగ్జామ్స్ లేకపోయినా ఇంకొక టూ త్రీ మంత్స్లో మనకి ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి, సో మనకి మొత్తం ఇయర్లో ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన మొత్తం ఇయర్ రౌండప్ అంతా కూడా మనం ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో ట్వంటీ ట్వంటీ త్రీలో ఏ అంశాలు ఉన్నాయి అనేది అవన్నీ కూడా మీరు కంపల్సరీ చదవాల్సిందే. సో మీరు మంత్లీ మంత్లీ మ్యాగజైన్ చదివే వాళ్ళైతే కూడా మీరు కంపల్సరీ వాటిని రివిజన్ చేయాలి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా కూడా మీరు ప్రీవియస్ ఇయర్ మ్యాగజైన్స్ మళ్ళీ మీరు అవన్నీ దొరకపోవచ్చు కాబట్టి, సో ఇలాంటి ఇయర్ బుక్ కనుక తీసుకొని చదివితే మీకు మొత్తం ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్న ఇయర్ మొత్తం కూడా, సో దాంట్లో ఉండే కరెంట్ అఫైర్స్ యొక్క ముఖ్య అంశాలు కూడా మొత్తం కవర్ అవుతాయి. అందుకనే ఈ కరెంట్ అఫైర్స్ బుక్ చాలా అవసరం. ఇప్పుడు ప్రతి ఎగ్జామ్స్ అన్ని ఎగ్జామ్స్కి ఇది అవసరం కాబట్టి ఈ బుక్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. సో మన ఛానల్లో అన్ని బుక్స్కి సంబంధించి ఇంపార్టెంట్ బుక్స్కి సంబంధించి రివ్యూస్ అయితే ఉంటాయి మన దాంట్లో. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఎగ్జామినేషన్కి యూజ్ అయ్యే సో మంచి బుక్స్ రివ్యూస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో బుక్స్ ఏవైతే మార్కెట్లో మంచి బుక్స్ వస్తాయో అవి డెఫినెట్గా మీకైతే తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అవి ఎలా ఉన్నాయో, అవి మనకి యాజ్ పర్ సిలబస్ మనకి సబ్జెక్ట్ కంటెంట్ మంచి కవర్ చేశారా లేదా అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదైతే స్మార్ట్ వ్యూ పబ్లికేషన్ వాళ్ళది. సో దీని ఇది తీసుకురావడానికి మెయిన్ కారణం ఏంటంటే, సో మొత్తం ఇయర్ అంతా రౌండప్ మనకు కంపల్సరీ అవసరం. ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన అంశాలన్నింటిని కూడా మనం ఒకసారి మనం రివిజన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇది అందరికీ యూజ్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి కంపల్సరీ యూజ్ అవుతుంది కాబట్టి ఈ బుక్ తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. సో ఇది మార్కెట్ ప్రైస్ అయితే టూ నైంటీ నైన్ ఉంది. ఇది డెస్ డెఫినెట్గా ఇది డిస్కౌంట్లు అయితే ఉంటాయి. ఇది ఎంఆర్పి, జస్ట్ ఇది ఎంఆర్పి ప్రైస్. సో వీళ్ళు మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన సో మొత్తం అంశాలన్నిటి కూడా కవర్ చేశారు. సో ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన ట్వంటీ ప్రధానమంత్రి యొక్క ఆయన యొక్క పర్యటనలు కానివ్వండి, జీ ట్వంటీ యొక్క అంశాలు కానివ్వండి, తర్వాత ప్రపంచంలో అత్యున్నత పురస్కారాలు కానివ్వండి, తర్వాత రిజర్వేషన్ బిల్లు, మహిళా రిజర్వేషన్ బిల్లుకు సంబంధించిన అంశాలు కానివ్వండి, ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన ముఖ్యమైన సంఘటనలన్నీ, ముఖ్యమైన మార్పులు ఏమేమి జరిగినాయి అవన్నిటి అంశాలు, అండ్ నెక్స్ట్ తెలంగాణలో జరిగిన అంశాలు, అండ్ నెక్స్ట్ ఏపీలో జరిగిన అంశాలు, తర్వాత ముఖ్యమైన కమిటీలు, కమిషన్లు, సో గత సంవత్సరంలో ఏ ఏ అంశాలు అయితే వచ్చాయో అవన్నీ కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ అవసరం అయితే అనేది అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఇండియా యొక్క అభివృద్ధి దేశ అభివృద్ధి చెందిన దేశంగా ఈ విధంగా వస్తుందనేది టార్గెట్గా పెట్టుకున్నారు. ట్వంటీ ట్వంటీ త్రీలోనే అది స్టార్ట్ అయింది. సో వాటికి సంబంధించిన అంశాలు అండ్ ట్రాన్స్జెండర్లకు సంబంధించి మహిళా చట్టాలు, ట్రాన్స్జెండర్ల చట్టాలు, సో ఈ వీటికి సంబంధించిన అంశాలు, అండ్ నెక్స్ట్ ప్రపంచంలోనే అత్యధిక కలిగిన దేశంగా మనకి ఇండియా అనేది అవతరించింది. సో ఈ విషయం మీకు తెలుసు. సో దానికి సంబంధించి ఆ పర్యవసానాలు ఎలా ఉన్నాయి అంటే జనాభా పరిణామ క్రమం ఏ విధంగా జరిగింది, నెక్స్ట్ ముఖ్యమైన ఆపరేషన్స్ అంటే మనకి మిలిటరీ ఆపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో ఏమేం జరిగాయి, నెక్స్ట్ ఆవిష్కరణలు వాటికి సంబంధించి ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్న ఇంకా ఇతర ముఖ్య సంఘటనలు, నెక్స్ట్ ఏపీలో జరిగిన కొత్తగా కొత్త జిల్లాల ఏర్పాటు కానివ్వండి, జివి కొత్త డివిజన్ల ఏర్పాటు వాటికి సంబంధించిన అంశాలు, అండ్ నెక్స్ట్ తెలంగాణ యొక్క మొత్తం జిల్లాలు వాటి యొక్క సరిహద్దుల అంశాలు కూడా మళ్ళీ అడిషనల్గా ఇంకొక పాయింట్ అయితే ఇచ్చారు. సో వీళ్ళు ఎలా కవర్ చేశారంటే అంతర్జాతీయం, జాతీయం, రాష్ట్రీయంలో ఏపీ అండ్ తెలంగాణ కవర్ చేశారు. అండ్ నెక్స్ట్ ఆర్థికం, సైన్స్ అండ్ టెక్నాలజీ, నివేదికలు, సర్వేలు, క్రీడలు, సదస్సులు, సమావేశాలు, నియామకాలు, అవార్డులు, బిట్ బ్యాంకు. సో ఇలా ఈ ప్యాటర్న్లో తీసుకున్నారన్నమాట. సో ఫస్ట్ మనకి ఇంటర్నేషనల్ అంశాలు. సో మనకి ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ వరకు సో మొత్తం కూడా కవర్ చేశారనమాట. ట్వంటీ ట్వంటీ త్రీలో అంతర్జాతీయంగా ఏ అంశాలు జరిగాయి వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారన్నమాట డీటెయిల్గా. సో మనకి రివిజన్ అనమాట, మొత్తం ఒకటే కరెంట్ అఫైర్స్ ఒకటే బుక్లో మొత్తం ఒక వన్ ఇయర్కి సరిపడే కరెంట్ అఫైర్స్ అంతా వీళ్ళు కవర్ చేశారు. సో ముఖ్యమైన వ్యక్తుల యొక్క బిరుదులు ఏమున్నాయి, సో వాటికి సంబంధించిన అంశాలు ఇచ్చారు. సో ఇలా ఇంటర్నేషనల్ అంశాలు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ జాతీయ సంబంధించిన అంశాలు ఇచ్చారు. మహిళా రిజర్వేషన్ బిల్లు ఏ విధంగా వచ్చింది, వాటి యొక్క దాని చరిత్ర ఏందనేది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇలా అన్ని అంశాలు కూడా. నెక్స్ట్ అవార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది, సో ప్రభుత్వం దానికి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ నెక్స్ట్ మహిళా చట్టాలు, ట్రాన్స్జెండర్ చట్టాలు వచ్చాయి కొత్తగా, సో వాటి యొక్క చట్టాల గురించి వివరణ ఇచ్చారు. సో ఇలా మొత్తం కూడా మా చాలా డీటెయిల్గా ఉంది. సో బుక్ అయితే బాగుంది, నేను ఇది చూశాను నేను. సో బుక్ నేను తీసుకొచ్చి మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో బుక్ అయితే కంటెంట్ అయితే మంచి కవర్ చేశారు. మనకి మొత్తం ఇయర్ రౌండప్ అంతా కూడా కవర్ చేశారు. మీరు మ్యాగజైన్స్ ఎవ్రీ మంత్ మ్యాగజైన్ చదివేవాళ్ళు ఇంకొక విషయం మీరు రివిజన్ చేసేటప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మనకి గత ప్రతి నెలలో అప్డేట్ అనేది జరుగుతుంది. ఒక విషయానికి సంబంధించి అప్డేట్ మళ్ళీ నెక్స్ట్ మంత్లో అది అప్డేట్ అయిపోతుంది కాబట్టి మీరు రివిజన్ చేసేటప్పుడు కూడా ఆ అంశాన్ని మీరు పరిగణించాలి. కానీ ఇలా ఇయర్ బుక్ చదివేటప్పుడు మీకు ఆ పరిస్థితి రాదు. ఎందుకంటే వీళ్ళు మొత్తం కూడా ప్రజెంట్ సిచ్యువేషన్కి అప్డేట్ చేస్తూ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న సినారియోని తీసుకొని వీళ్ళు ముందే అప్డేట్ చేసి పెట్టేస్తారు కాబట్టి సో మనం మనం ఓన్గా సొంతంగా మళ్ళీ లాస్ట్ మంత్లో జరిగిన అంశం ఈ మంత్లో కంప్లీట్ అయి ఉంటుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళా చట్టం ఉందనుకోండి, చట్టం మీద మహిళా చట్టం రాకముందుకు ఒక అంశం మనకి కరెంట్ అఫైర్స్లో వస్తుంది. మహిళా చట్టాలు బిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక కరెంట్ అఫైర్స్ బుక్లో ఉంటుంది. సో దాని నుంచి ఈ పర్యవసాన క్రమం అంతా కూడా ఒకటే బుక్ ఒకటే పేజీలో వీళ్ళు ఇస్తారనమాట. సో అది డిఫరెన్స్. సో మనకి మంత్లీ మ్యాగజైన్స్కి we year round up బుక్లకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే సో మనం ప్రతి మ్యాగజైన్ నుంచి లాస్ట్ మంత్కి ఈ మంత్కి మనం అప్డేట్ చేస్తూ చదవాలి, బట్ దీంట్లో అవసరం రాదు. సో ఇది సో ఈ విధంగా కూడా మొత్తం అన్ని అంశాలు ఇచ్చారు. లాస్ట్లో ఏంటంటే ఒక దాదాపు ఎన్ని ఒక థౌజండ్ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. బిట్స్ అంటే వీళ్ళు ఎలా ఇచ్చారంటే ఒక అంశాన్ని ఫర్ ఎగ్జాంపుల్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు మీకు కొంచెం శాంపుల్గా చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ప్రపంచంలో విలువపరంగా ఎన్నో అతిపెద్ద స్టాక్ మార్కెట్గా భారత్ తిరిగి అవతరించింది అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ త్రీలో జనవరిలో ఈ స్థానాన్ని ఫ్రాన్స్కు మన దేశం కోల్పోయింది. సో ఇలా దానికి సంబంధించిన మ్యాటర్ ఇచ్చి సో దాని యొక్క ఆన్సర్ ఇక్కడే ఇచ్చారనమాట. సో ఇలా అంటే డిఫరెంట్గా అనమాట, ఎంసీక్యూస్లో డిఫరెంట్గా ప్రాక్టీస్ బిట్స్ లాగా ఇచ్చారనమాట.
సో దీంట్లోనే మనకి కొన్నింట్లో ఏబీసీ అనే ఆప్షన్స్ కూడా ఇచ్చారు, కొన్నింట్లో మనకి కింది వాటిలో సరైనవి ఏవి అని చెప్పేసి ఇలా ఏబీసీ అనే ఆప్షన్స్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించి ఆన్సర్ కూడా సో ఇక్కడ ఇచ్చారనమాట. సో మొత్తం అయితే పేజెస్ ఇది త్రీ not six ఉంది. త్రీ not six అంటే ఆల్మోస్ట్ మనకి త్రీ not five వరకు కంటెంట్ ఉంది, త్రీ not five pages ఉంది. సో బుక్ అయితే సింపుల్గా సింపుల్ అంటే మనకి ఎక్కువ లెంత్గా లేకుండా ప్రతి మ్యాటర్లో మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు ప్రతిదీ కూడా జాగ్రత్త తీసుకొని రాశారు. లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే మినిమం మనం వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని కవర్ చేస్తేనే కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఏది ఏపీపీఎస్సీ వాళ్ళకి ప్రిలిమ్స్లో కానివ్వండి, అండ్ నెక్స్ట్ మనకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కానివ్వండి, అండ్ గ్రూప్ టూ పేపర్ వన్లో కానివ్వండి, at least thirty marks weightage అనేది ఉంటుంది కరెంట్ అఫైర్స్కి. సో ఆ రోల్ అనేది కరెంట్ అఫైర్స్ రోల్ అనేది సో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం అన్ని అంశాలు కవర్ కవర్ చేయాల్సి ఉంటుంది. రాష్ట్ర స్థాయి అంశాలు, జాతీయ స్థాయి అంశాలు, అంతర్జాతీయ అంశాలు, నివేదికలు ఏమున్నాయి, అవార్డులు ఏమున్నాయి, క్రీడలు ఏమున్నాయి, వాడు కొత్త అవార్డులు ఏమొచ్చాయి, దానికి సంబంధించి సదస్సులు, సమావేశాలు, అంతర్జాతీయ పర్యటనలు, ఏది ప్రధానమంత్రి చేసిన పర్యటనలు ఏమున్నాయి, సో ఒప్పందాలు ఏమున్నాయి, తర్వాత మనకి జీ ట్వంటీ కూడా జరిగింది, జీ ట్వంటీ తర్వాత కొత్త చట్టాలు ఏమొచ్చాయి, సో ఇవన్నిటికి సంబంధించిన అంశాలు కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ఈ బుక్ నచ్చింది నాకు, సో అందుకని మీకు తెచ్చి చూపిస్తున్నాను. సో ఇది ప్రస్తుతానికైతే ఇది ఆన్లైన్లో నాకైతే కనబడలేదు. సో మీకైతే ఏ బుక్ షాప్లో అయినా దొరుకుతుంది. ఇది మీరు బుక్ షాప్కి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇది కంటిన్యూస్గా మ్యాగజైన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా దీన్ని రెఫరెన్స్ కింద మీరు ఒకసారి తీసుకొని పెట్టుకోవచ్చు. సో ఇది ఈ బుక్కి సంబంధించిన రివ్యూ. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you. జై హింద్.